YSR Congress party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అలాగే జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ ఆధ్వర్యంలో బూచేపల్లి వారి ఉద్యోగుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ఆదివారం నిర్వహించారు. Darsi పట్టణం పొదిలి రోడ్లో గల శ్రీకరం ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ ఆత్మీయ సమావేశానికి Darsi నియోజకవర్గ పరిధిలోని 5 మండలాలకు చెందిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. Darsi నియోజకవర్గ పరిధిలో వివిధ పాఠశాలల్లో మౌలిక వసతుల కల్పన, 10వ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ, అలాగే ఆటల పోటీలు నిర్వహించిన సందర్భంగా బూచేపల్లి వారు అందించిన సహకారం గురించి పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మను అలాగే మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డిని ఘనంగా సత్కరించారు.
Like, share, subscribe, and get notification.